పహల్గాం ఉగ్రదాడితో ప్రపంచం ఉలిక్కిపడింది. భారతదేశం అయితే కన్నీరు మున్నీరయ్యింది, రక్త కన్నీరు కార్చింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వెంటనే మీ దేశం మీరు వెళ్ళిపోండి, మరి ఇక్కడ ఉండకండి అని భారత ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అంటే వీసాలు తీసుకొని అధికారికంగా వచ్చినటువంటి వారి గురించి చెప్తున్నాను. అనధికారికంగా ఉన్నటువంటి వారిని ఎప్పుడు పంపిస్తారో, మరి ఇక్కడ కుహనా మేధావులు ఎప్పుడు ఒప్పుకుంటారో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే భారతదేశంలో ఉన్న మొత్తం ముఖ్యమంత్రులందరికీ హోంమంత్రి అమిత్ షా అయితే స్వయంగా ఫోన్ చేసి మొత్తం మీ రాష్ట్రాల హోంశాఖలు ఉపయోగించి వెంటనే 48 గంటల్లో ఒక్క పాకిస్తానీయుడు కూడా ఉండకుండా పంపించే ఏర్పాట్లు అయితే చేయండి అని చెప్పారు. ముఖ్యంగా కొన్ని రాష్ట్రాలకైతే సపరేట్గా చెప్పడం జరిగింది. అందులో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో చాలామంది వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఉంచుతారు కదా, వాళ్ళ రక్త మాంసాలతో పెంచినటువంటి బిడ్డల్ని ఇక్కడ పెంచి పోషిస్తారు, పాలు పోసి పెంచుతారు కాబట్టి అందుకు సపరేట్గా రేవంత్ రెడ్డి గారికి అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ తెలంగాణ పోలీసులు కూడా వెంటనే ఈ విషయం మీద అయితే నజర్ పెట్టారు. వెంటనే 208 మందిని గుర్తించారు. ఈ 208 మందిని వెంటనే వెళ్ళిపోవాలని కూడా ఆదేశించారు. ఇంకా టైం లేదు, మీ వీసాలు కూడా ఆల్రెడీ రద్దు అయిపోయి మీరు ఇకను జెండాపై కపిరాజు వెళ్ళిపోండి అని చెప్పడం జరిగింది. ఒక హైదరాబాద్లో అధికారికంగా 208 మంది ఉన్నారంటే ఇంకా అనధికారికంగా ఎంతమంది ఉన్నారో చూడండి. అలాగే కర్ణాటకలో కూడా సపరేట్గా ఫోన్ చేసి చెప్పడం జరిగింది, అక్కడ కూడా గుర్తిస్తున్నారు. ఇంకెంతమంది ఉన్నారో తెలియలేదు. హైదరాబాద్లో మాత్రం 208 మంది పాకిస్తానీయులు ప్రస్తుతానికి గుర్తించారు. వీసా ఉన్నోళ్ళనే మనకు గుర్తించడానికి ఇంత సమయం పడితే వీసా లేనిటువంటి వారు అక్రమంగా ఇక్కడ దొబ్బు తింటున్నటువంటి పాకిస్తానీలు ఎంతమందో తెలియదు. ఇంకొక దరిద్రం ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ ఏదైతే ఉందో ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించినటువంటి 30 లక్షల మంది ఆ పౌరుల్ని పాకిస్తాన్ పంపించేస్తుంది, ఇక్కడ మా దేశంలో మీరు వద్దని. కానీ మన దగ్గర మరి ఉన్నటువంటి పాకు ప్రజల్ని మనం ఎందుకు పంపించలేకపోతున్నాము? ఎందుకంటే ఎన్ఆర్సీ ప్రకారం వాళ్ళని పంపించేస్తే ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు చించుకుంటున్నారు, రాద్ధాంతం చేస్తున్నారు. ఒకరు ఇద్దరు కాదు, కొన్ని లక్షల కోట్ల మంది రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు. వాళ్ళు అక్రమంగా ఉంటే మనల్ని పంపించేస్తామంటేనే వాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు కోట్ల మంది. కానీ మనకింత దాడి జరిగితేనే ఎంతమంది వచ్చారండి? పైగా ఈ దాడిని బీజేపీ చేయించిందంటూ మళ్ళీ మరొక యూనివర్సిటీ మొదలెట్టింది. ఆ యూనివర్సిటీ దీన్ని ఏమంటారు, జేఎన్టీ యూనివర్సిటీ అని ఈ యూనివర్సిటీ బయలుదేరింది. మరి వీళ్ళందరూ ఇప్పుడు పాకే ఒప్పుకుంది కదా స్వయంగా, మేమే చేసాము, 30 సంవత్సరాలుగా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నాము అని పాక్ ఒప్పుకుంది కదా. మరి కుహనా మేధావులకి ఒక్కడికి నోరు రాదు మరి.